మిర్చి ప్రభాస్ చూద్దాం ఒకసారి. అందులో విలన్ అంటాడు ప్రభాస్ తోటి, పక్కుళ్ళో ఒక పగోడున్నాడు రా, వాడిని చంపి నా పగని పంచుకో, నీకు జీవితకాలం ఏం కావాలంటే అది చేస్తా అన్నప్పుడు ప్రభాస్ రియాక్షన్ ఎలా ఉందో చూద్దాం.
నువ్వు మారవురా, నువ్వు మారో. ఆ ఊరు మీద నీ కన్ను పడితే కన్నెర్ర చేసి నీ కంటి మీద కునుకు లేకుండా చేసిన ఆ మగాడు చచ్చిపోయాడు. ఆ ఇంటి గుమ్మం మీద నీ చెయ్యి పడితే నీ ఇంటి గుమ్మం దాకా వచ్చి నీ మెడ పట్టుకున్న పౌరుషం చచ్చిపోయింది. చచ్చిపోయి ప్రేమగా మారాడు. నేను కత్తి వాడడం మొదలు పెడితే నాకంటే బాగా ఎవడు వాడలేడు. కానీ చివరికి కత్తులే మిగులుతాయి, మనుషులు మిగలరు. ప్రేమిస్తే పోయేదే ఉందిరా, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
ఈ డైలాగు కొద్దిగా ఫన్నీగా, అంటే ఫన్నీగాని కాదు, అది ఎవరు చెప్తే కొద్దిగా ట్రెండ్, వాళ్ళు చెప్పినట్టు చెప్పరు కదా. కృష్ణరాజు గారు చెప్తే ఎలా ఉంటుందో చూద్దామండి. అంటే ఆయన బాడీ లాంగ్వేజ్ అందరికి గుర్తుంటుంది, చాలా స్టిఫ్గా ఉంటారు ఆయన. అయితే ఇందాక ప్రభాస్ చెప్పినట్టు
నువ్వు మారవురా
అన్నట్టుండదు. ఆయన మాట్లాడితే మన కృష్ణరాజు గారు, నువ్వు మారవురా, నువ్వు మారవు, ఆ ఊరి మీద నీ కన్ను పడితే కన్నెర్ర చేసి నీ కంటి మీద కునుకు లేకుండా చేసిన మగాడు <laughs> చచ్చిపోయాడురా. ఆ ఇంటి గుమ్మం మీద నీ చెయ్యి పడితే నీ ఇంటి గుమ్మం దాకా వచ్చి నీ మెడ పట్టుకున్న పౌరుషం <laughs> చచ్చిపోయిందిరా. నేనే గనక కత్తివాట మొదలు పెడితే నాకంటే బాగా ఎవడో వాడలేడు. జానకి కత్తి అందుకో జానకి. ఈ విషయం అలా ఉంటుందన్నమాట.